నమస్కారం, నేను మీ సూర్యకుమారిని. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలోనండి ఈ కాలంలో దొరికేటువంటిది అంటే ఇంచుమించుగా మనకి ఒక 5-6 నెలల దాకా కాయ అనేటువంటి దొరుకుతుందండి. ఆ కాయతో ఒక రకమైనటువంటి మధురాతి మధురమైనటువంటి కూరని తయారు చేసి చూపిస్తాను. మరి ఆ కాయ పేరు ఏంటంటే అండి పనసకాయ. అతండి ఈ కూర తయారు చేసే విధానానికి వెళ్ళేటువంటి సమయానికి ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. మరి ఈ కూర అంటే ఏమిటి, పనస ముక్కల కూరకు కావలసిన పదార్థాలు ఏమిటి, అది తయారు చేసేటువంటి విధానం ఏమిటి, అది దేంట్లోకి దేంట్లోకి బాగుంటుంది ఇత్యాది విషయాలన్నిటినీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఆలస్యం చేయడం ఎందుకండి, మరి పనస ముక్కల కూరకి రెడీ అయిపోదామండి. అయితే నేను ఆల్రెడీ మీకు పనస పొట్టు కూరని తయారు చేసే విధానంలో ఎలా పై తొక్క తీయాలి, ఏ విధంగా కొట్టుకోవాలి అనేటువంటిది చెప్పానండి. అదేవిధంగా ఈ పనస ముక్కల్ని పై తొక్క తీసేసుకుని ఇగో ఇలా చిన్న చిన్న, అంటే మీకు అందరికీ తెలుసు మనము పన్నీరు కూర తయారు చేసుకుంటాం కదండి, పన్నీరు ముక్కల్లానే ఇంతంత ముక్కలు చేసుకుంటే చాలా బాగుంటుంది. అయితే నేను కొద్దిగా ముగ్గురు నలుగురికి సరిపడుతుందండి ఈ ముక్కల్ని నేను కొద్దిగా నువ్వుల నూనె పసుపు రాసేసి ఉంచేసానమాట అండి. ఇలా కోసేసుకుని దీనివల్ల ఏంటంటే అండి కనరెక్కదు, అంతేకాదండి నల్లగా అనేటువంటిది రాదు. ఎలా కట్ చేసుకున్న ముక్క అలాగే రుచిని కలిగి ఉంటుంది. కాబట్టి పసుపు నువ్వుల నూనె రాసేసి ఇలా పెట్టుంచాను. ఈ ముక్కల్ని ఏం చెయ్యాలి అనేటువంటిది మనం తయారు తర్వాత చూద్దాం. అయితే కూరకి కావలసిన పదార్థాలు ఓ 2 చెంచాలు పల్లీలు, ఇగో చూడండి, ఓ 2 చెంచాలు నువ్వుపప్పు వేసుకున్నాను. ఇది పక్కన పెడదాం. ఓ 3 బిర్యానీ ఆకులండి. అంతేకాదండి నేను ఇంట్లోనూ మసాలా పొడిని తయారు చేసుకున్నాను. అంటే ఈ మసాలా పొడి ఏమిటంటే అండి మామూలుగా దాల్చిన చెక్క, ఓ 2 లవంగ మొగ్గలు, అలాగే పువ్వు, తర్వాత జాజికాయ, జాపత్రి, ఇక ఒక యాలక్కాయ వేసి ఇలా పొడిని తయారు చేసుకున్నాం. ఆ పొడితో పాటు ఇలా 2 మీకు వేసి చూపించాను అనమాట అండి. తర్వాత ఓ 2 స్పూన్లు శనగపప్పు కావాలండి. ఒక స్పూనుడు ధనియాలు కావాలండి. ఒక అర స్పూన్ సరిపడుతుంది జీలకర్ర కావాలండి. అలాగే కూరకి పసుపు ఆల్రెడీ ఉంది కాబట్టి వేసుకోకపోయినా పర్వాలేదు, లేదా ఒక చిటికెడు పసుపు వేసుకోవచ్చండి. ఇక మీడియం సైజు 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి. తర్వాత ఒక 2 పెద్ద టమోటా పళ్ళుని తీసుకున్నాను. చూశారు కదండి అది. అయితే చింతపండు చిన్న ఇంత ఉసిరికాయ అంత ఇంకొంచెం తగ్గించేసుకోవచ్చు, సరిపడుతుంది. కొంతమంది పెరుగు వేసుకుంటారు, కొంతమంది పెరుగు సహించదనమాట. అందుకోసం నేను ఈ చింతపండుని నీళ్ళలో వేసి నానపెట్టేశానండి. చూశారు కదా, ఈ నీళ్లు మనం కూరలో ఉపయోగించుకుంటాం. తగినంత ఉప్పు, తగినంత ఉప్పు అంటే మనం రాక్ సాల్ట్ వాడుతున్నాము లేదా రాళ్ళ ఉప్పు అయినా వేసుకోవచ్చు. మనం వేసుకునేటువంటి ఉప్పు కూరకి ఒక స్పూన్ అయితే సరిపడుతుంది. ఈ స్పూనుడు అయితే సరిపడుతుందండి. కూర మసాలా అది కదా, ఈ స్పూన్ అయితే సరిపడుతుంది. మరి కొద్దిగా చక్కెర వేసుకోండి. ఓ 2 చిటికెలు ఇలా తీసి చక్కెర వేయటం వల్ల రుచిని కలిగిస్తుంది. మనం అల్లం వెల్లుల్లి పేస్టు అయితే ఒక అర స్పూనేనే వేసుకుంటారు. నేను ఈ రోజున అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదండి, ఎందుకంటే నా దగ్గర లేదు. వేసుకుంటే చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక అర స్పూనుడు వేసుకోండి, చాలా బాగుంటుంది. లేదా 4 వెల్లుల్లిపాయ రెబ్బలు చిన్న అల్లం ముక్క దంచేసి వేసుకోవచ్చు. ఇక కూరని ఎలా తయారు చేయాలి, కావలసిన పదార్థాలు చూశారు కదండి. నూనె చెప్పలేదు మీకు. నూనె తగినంత నూనె అంటే ఒక 5-6 స్పూన్లు ఎంతో పడుతుంది. ఈ నూనె కూడా వేసుకోవాలండి. నూనె వేసుకుని ఇవన్నీ కావాలి. ఇక మనం ఏం చెయ్యాలి, ఒక చిన్న కుక్కర్ ఒకటి తీసుకుని ఒక 2 గ్లాసులు నీళ్ళు పోసి ఈ ముక్కల్ని మీడియం సైజులో పెట్టి 3 విజిల్స్ తెచ్చుకుంటే మెత్తగా చక్క పన్నీరు ముక్కల్లా తయారవుతుందండి. అర్థమైంది కదండి. మరి స్టవ్ వెలిగించి కుక్కర్లో వేసేసి ఓ 3 గ్లాసులు నీళ్ళు పోసేసి ఉడికిస్తాను. కొంచెం నీరు ఉంటే పక్కన పెట్టేసుకుందామండి. ఇదిగోనండి ముక్కలని ఈ చిన్న కుక్కర్లోకి వేసేసాను. ఒక 3 గ్లాసుల దాకా నీళ్ళు పోసి కుక్కర్ పెట్టేశాను. ఇంచుమించుగా అదే చిన్న పొయ్యి మీద సమానమైన మంటతోటే పెట్టేశాను. ఇది 3 విజిల్స్ వచ్చాక కట్టే లోపల మనం ఇక్కడ మసాలా ముద్దని తయారు చేసేసుకుందామండి. అయితే ఈ మసాలా ముద్దను తయారు చేసేటువంటి దాంట్లో ఏమేమి వేస్తున్నానో ఒకసారి చెప్తాను. ఇదిగో స్టవ్ వెలిగించుకున్నాను అండి. చిన్న మంటే పెట్టుకున్నాను. చిన్న మంట పెట్టుకుని గ్రేవీ బాగా రావాలి కదండి. ఒక స్పూను 2 స్పూన్లు దాకా వేసాను శనగపప్పునండి. తర్వాత ఒక స్పూన్ నిండా ధనియాలు వేసేసాను. ఒక అర స్పూన్ దాకా లోపులో ఇగో జీలకర్ర వేసాను. మనం తినేవన్నీ కూడా మంచి పదార్థాలు, అంటే జీలకర్ర, ధనియాలు అజీర్ణం అనేటువంటిది లేకుండా అరుగుదలని పెంచేటువంటి విధంగా, తర్వాత జీలకర్ర చలువ చేసేటువంటి విధంగా మనకి ఉపయోగపడతాయి. కాబట్టి మనకి ఇవి అస్తమానం ఏమీ తినమండి. మరి ఎందులోకి బాగుంటుందంటే అన్నంలోకి బాగుంటుంది, బిర్యానీలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, పూరీలోకి బాగుంటుందండి. కాబట్టి మనం ఇది కొద్దిగా వేతున్నప్పుడు నేను ఈ పల్లీలను కూడా కొంచెం వేగాక వేసేస్తానండి. మీకు చెప్పడం మర్చిపోయానో ఏమిటో, 4 కాశ్మీర్ ఎండుమిరపకాయలు కూడా తీసుకోవాలి. కారం కావాలి కదా మరి, నేను తీసుకుని ఒక సువాసన కోసం అండి ఒక పచ్చిమిరపకాయని, లావు పచ్చిమిరపకాయని కూడా తీసుకున్నాను. మంచి రుచిని కలిగిస్తుంది పచ్చిమిరపకాయ వేయటం వలన, కమ్మగా వస్తుందండి. ఎక్కువ కారం తినలేము కాబట్టి ఈ పచ్చిమిరపకాయ అనేటువంటిది వేశాను. ఇక పోపుని వేయిస్తున్నాను అనమాట అండి. మరి మనం వేసవకాలం వచ్చేసింది కాబట్టి కొన్ని చిట్కాలు అనేటువంటిది పాటించాలి. తలకి సంబంధించినటువంటి విషయంలో మీరు తరవాణిని కానీ గంజిని కానీ పెట్టి తలకాయని రుద్దుకోండి. అలాగే లోపలికి వారానికి ఒక్కసారైనా కొబ్బరి బొండం, ఎంత లేని వాళ్ళైనా సరే ఒక కొబ్బరి బొండం తాగడానికి ప్రయత్నించండి. కొబ్బరి ముక్కని వదిలేయకండి. కొబ్బరి ముక్క వల్ల అయోడిన్ అనేటువంటిది ఉంటుంది కాబట్టి కొబ్బరి ముక్క అనేటువంటిది తినాలి. ఈ పోపు సమానంగా పెట్టాను, హైలోను పెట్టలేదు, ఏమీ లేదు. అలాగే 3 స్పూన్లు కొబ్బరి పొడి తీసుకున్నా అండి. 3 స్పూన్లు ఇది కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి ముక్క లేక ఈ కొబ్బరి పొడినే తీసేసుకున్నాను. ఇది లాస్ట్లో వేస్తానన్నమాట అండి, ఎందుకంటే మాడిపోతుంది. మరి ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు తరిగేసాను కానివ్వండి, మా ఆడపడుచు వాళ్ళు ఉల్లిపాయ తినరు కాబట్టి నేను ఇది లాస్ట్లో కొంచెం కూర వాళ్ళకి తీసేసాక ఇది పేస్ట్ ఒకసారి మగ్గ పెట్టేసి పేస్ట్ కింద చేసేసి కలిపేసి ఒక నిమిషం పొయ్యి మీద పెడతాండి, అదనమాట. కాబట్టి మనం అలా కూడా చేసుకోవచ్చు. పిల్లలు ఉంటే, పెద్దవాళ్ళు తినని వాళ్ళు ఉంటే కనుక అలా కూడా చేసుకోవచ్చు. అయితే పోపు అనేటువంటిది ఇదిగో వేగడానికి వచ్చిందండి, చూడండి. ఇప్పుడు నేను ఇందులోకి పల్లీలు అవి కూడా వేసేస్తున్నాను. నువ్వుపప్పు పల్లీలు నువ్వుపప్పు వేసేసాను. బాగా వేగుతూ ఉంటుంది. దోరగా వచ్చాక ఎండుమిరపకాయలు కూడా వేసేస్తున్నాను.
చూసారండి, ఎండుమిరపకాయలు కూడా వేసేసా. మరి గరం మసాలా పొడి ఎప్పుడు వేయాలి అని మీరు అనుకుంటున్నారు కదా, ఈ గరం మసాలా పొడిని కట్టేసే ముందర వేసుకుంటే సరిపడుతుందండి. వెల్లుల్లి పేస్ట్ అవుతే కనుకను సపరేట్గా వేయించుకోవాలండి. అంటే ఈ యొక్క దాంట్లో కలుపుకోకుండా వేయించుకుంటే బాగుంటుంది, లేదా ఇందులో కలిపేసినా పర్వాలేదనుకోండి, అదనమాట. ఇదిగో వేగుతోంది. కుక్కర్ కూడా 3 విజిల్స్ వచ్చేసిందండి. ఒకసారి సిమ్లోకి మారుస్తున్నాను. ఒక నిమిషం అయ్యాక కుక్కర్ బంద్ చేసేస్తా, ఎందుకంటే మెత్తగా సమానంగా ఉడుకుతుందండి, పేస్ట్ అనేది అవ్వదు, చూద్దురు కానీ. ఇదిగోనండి పనస ముక్కలు అదే చక్కగా రెడీ అయిపోయింది. ఇది ఈ నీళ్ళని వంపుకోక్కర్లేదు, ఇందులో పసుపు నూనె ఉండదు. చూశారు కదా, ముక్క చాలా బాగా ఉంటుందండి. కూర రెడీ అవుతే కనుక మీరే ఆశ్చర్యపోతారు. ఇదిగో చూసారా ఈ ముక్కలు, ఇదనమాట. ఇది పక్కన పెట్టేద్దాం. ఇక గ్రైండర్ చేసుకోవాల్సింది చెప్పాను కదా మీకు, కొబ్బరి, పల్లీలు, నువ్వులు, శనగపప్పు, అలాగే దాల్చిన చెక్క ఇవన్నీ వేసేసాం కదా. దీన్ని గ్రైండర్ చేసేసుకుందాం మెత్తగాను. అలాగే 2 టమోటా పళ్ళను తీసుకున్నాను కదండి కూరకి సరిపడాది. దాన్ని మగ్గ పెట్టేయడం అయిపోయింది, బంద్ చేసేస్తున్నాను స్టవ్ని. చింతపండు నానపెట్టుకున్నాను. ఈ చింతపండుతోటి శుభ్రంగా రుబ్బేసుకోవచ్చు, తగినంత ఉప్పు వేసుకుని. అయితే ఉల్లిపాయ మా ఆడపడుచు, ఇద్దరు ఆడపడుచులు ఉన్నారు, వాళ్ళు తినరు. ఈ పక్కన పెట్టేసుకున్నాను. చిన్న వాళ్ళ కూర తీసేశాక అప్పుడు ఈ గ్రేవీ వేసుకుంటానన్నమాట అండి. ఇదిగో ఇది రుబ్బడానికి వెళ్తున్నాను అనమాట అండి. మెత్తగా రుబ్బేసిన తర్వాత ఈ లోపల టమోటా ముక్కలు కూడా మనకి చక్కగా చల్లారిపోతుంది. దాన్ని కూడా వేసేసుకుని రుబ్బేసుకుందామండి. ఇదిగోండి, ముందరే నీళ్ళు పోసుకోకూడదు, మెత్తగా అయ్యాకనే కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ రుబ్బుకుందామండి. స్టవ్ వెలిగించానండి. ఒక 3-4 చెంచాల దాకా నూనె వేసుకున్నాను. ముద్దను చూడండి, ఇగో అందరికీ తెలుసు కదా మసాలా ముద్ద, ఇలా రుబ్బేసుకున్నాను. చూసారా చక్కగా వచ్చింది. అయితే ఈ నూనె కాగుతోంది కదండి, ముక్కల్ని వేసేస్తున్నాను. ఫస్ట్ ఈ నీళ్ళతోటే వేసేస్తున్నాను. ఇదిగోను ఇలా వేసేసాక ఇప్పుడు ఏం చేస్తా అంటే అండి, బిర్యానీ ఆకులు కూడా వేయించి పెట్టుకుని బిర్యానీ ఆకుల్ని వేసేస్తున్నాను. వేసేసి కొద్దిగా నీళ్లు పోసి పలచగా చేస్తున్నాను, ఎందుకంటే ఉండ కట్టేస్తుందండి. ఇగో ఇలాగ చక్కగా ఇందులోనే చింతపండు, తగినంత ఉప్పు, అంటే ఇంకా ఉప్పు వేయలేదు, ఒక చెంచాడు ఉప్పు పడుతుంది, తగినంత ఉప్పు కూడా వేస్తాను. ఈ నీళ్ళని ఇందులోకి వేస్తున్నానండి. చూసారా ఈ ముద్దని. అయితే నేను ఆ సెపరేట్గా ఉల్లిపాయది మా ఆడపడుచులు ఇద్దరికి తీసేశాక అది వేసి ఇంకో పొంగు రానిస్తాను, అంటే అదే కొంచెం గ్రేవీని ఉడికిస్తానన్నమాట అండి. వాళ్ళకి ఈ బేసన్లోకి తీసేస్తాను. తీసేసి అప్పుడు అది మాకు వేసుకుంటాం అన్నమాట. అంటే మాలో పెద్దవాళ్ళు కొంతమంది ఉల్లిపాయలు అవి తినరు కదా, అందుకోసం అని చెప్పేసి మేము ఏం చేస్తామంటే సెపరేటుగా వేసుకుంటాం అన్నమాట అండి. ఇప్పుడు కూరని కలుపుతాను చూడండి. ఇలా కలిపేశాక నూనె తేలుతుంది, మీకు అందరికీ తెలుసు కదండి. మీడియంలో పెట్టుకోండి, మరి హైలోనూ అక్కలేం, అలా అని సిమ్లోనూ కాదు, ఇలా మీడియంలో పెట్టుకుని ఇంకొంచెం నీళ్ళు కూడా పోసుకుని ఇగోండి ఇలా నీళ్ళు పోసాను. తగినంత ఉప్పు వేసేస్తున్నాను, చిటికెడు చక్కెర కూడా వేస్తున్నానండి. ఇగో చూడండి, బెల్లమైనా వేసుకోవచ్చు కానీ చక్కెర రుచి వస్తుంది. చూసారా ఈ చక్కెర తీపి, ఇందులో తీపి అనేది ఏమీ రాదు, రుచిని కలిగిస్తుంది అనమాట. నేను వేసింది ఎంతో మీరు చూసారు కదా అది. ఇక తగినంత ఉప్పు అనేది వేస్తున్నాను చూద్దురుగాని. తగినంత ఉప్పు అంటే ఇంచుమించుగా ఈ కూరకి ఉప్పు ఉండాలి, చూసారా ఆ ఉప్పు ఉండాలి. ఇంకా మేము ఇందులో కొత్తిమీర, కరివేపాకులు అలాంటివి ఏం వెయ్యమండి. ఈ గ్రేవీ దాని యొక్క రుచినే ఉంచుకుంటాం అనమాట అండి. కొన్ని కొన్నింటికి కొన్ని కొన్ని పదార్థాలు వేస్తే రుచి వస్తుంది, కొన్ని కొన్నింటికి వేయకుండా ఉంటే దాని రుచి దానికే ఉంటుంది. ఇప్పుడు ఇలా మీడియంలో పెట్టుకుంటూ నూనె తేలే వరకు ఉడికించుకోవాలండి. నూనె తేలిన తర్వాత అప్పుడు మనం స్టవ్ని బంద్ చేయాలి. నూనె తేలే వరకు ఉడికిస్తాను. ఉడికిన తర్వాత మీకు చూపిస్తాను, చూద్దురుగానండి. ఇదిగోనండి చూసారా బుడగలు అది వస్తుంది. కూరని చూడండి చక్కగా ఉడుకుతుంది. నేను మంటను కూడా ఇక చిన్న మంటగా చేసేసాను. ఇగో నూనె సమానంగా వేసుకున్నాండి, బాగా తేరిపోయేటట్లా కాకుండా. ఇగో ముక్కలు చూసారండి, ఇలా ఉడుకుతుంది. మీకు ఇష్టమైతే పైన కొత్తిమీర అది జల్లుకోండి, నేనైతే వేసుకోను. చల్లారాక కొంచెం చిక్క పడుతుంది, ఇంకొక 2 నిమిషాలు ఉంచేసి స్టవ్ని బంద్ చేసేస్తానమాట అండి. అయితే మరి ఈ ఉల్లిపాయ ముద్ద ఉంది కదండి, మా ఆడపడుచు వాళ్ళకి తీసేసి నేనేం చేస్తా అంటే ఇందులోకి వేసేసి కొద్దిగా సిమ్లోకే ఉంచుతూ కలుపుతూ ఇది పైకి బుడగలు వస్తాయి కదండి, ఆ బుడగలు వచ్చేసాక కట్టేస్తాను. మరి ఇప్పుడు ఇవాళ ఈ కూర దేంట్లో తింటాము అని మీరు అనుకుంటున్నారు కదా, ఏ దేంట్లో తింటున్నామంటే చపాతీ ముద్దను కలుపుకున్నామండి. ఈ చపాతీలోకి ఆ కూర నంచుకు తింటాం. మనం చక్కగా అన్నీ రెడీగా పెట్టేసుకుంటే అర్ధ గంటలో ఈ కూర అనేటువంటిది రెడీ అయిపోతుందండి. ఈ కూర రెడీ అయిపోగానే మనం చక్కగా జొన్న రొట్టెలైనా సరే, ఈ చపాతీ అయినా సరే, పునకాలైనా సరే, పూరీలైనా సరే, బిర్యానీ అయినా సరే, వీటన్నిటికీ కూడా ఈ కూర చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. తిని రుచి చూడాలి, చూస్తే ఓహో ఇంత అమృతంలా ఉందా అనిపిస్తుంది. ఇప్పుడు నేను రుచి చూసి చెప్పమంటాను. బాబు రుచి చూసి చెప్తాడు. ఇదిగో ఇందులోకి అంటే ముక్క కూడా వేస్తాను, ముక్క కూడా తినే చెప్తాడండి. ఇదిగో ఈ ముక్కని రుచి చూసి ఈ గ్రేవీతోటి తింటాడు, తిని రుచి చూసి చెప్తాడు. అదనమాట అండి. అయితే పనసకాయ దొరికే రోజుల్లో మనకి పనసకాయని చెట్లు చాలామందికే ఉంటున్నాయి కాబట్టి తయారు చేసుకోవడం చాలా సులువేను. పనసకాయని పై చొక్కు తీసేటప్పుడు మాత్రం నూనె రాసుకొని పై తొక్కు తీసేసి కత్తిపీట మీద కానీ చాకుతో కానీ శుభ్రంగా చక్కగా ముక్కలు చూశారు కదండి, ఇదిగో ఇలాగా ఉడుకుతుందన్నమాట అండి. రుచి చూసి చెప్పమ్మా ఎలా ఉందో.
సూపర్ ఉంది ఆంటీ. సూపర్ ఉంది.
ఏనా ఉప్పు కానీ కారం, కారం కూడా చూడండి, నేను వేసింది కాశ్మీర్ చిల్లీ కదా, ఎలా కలర్ఫుల్గా వచ్చిందోను అర్థమైంది కదా.
అన్ని మంచిగా.
మీకు ఇష్టమైతే కొత్తిమీర కూడా జల్లుకోండి. అది మరి ఈ పనస ముక్కల కూరని తయారు చేసుకుని రుచి చూసి కామెంట్స్లో ఎలా ఉంది ఏమిటి అనేటువంటిది చెప్పండి. అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయడం షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే అందరూ కూడా సబ్స్క్రైబు చేయండి. మరి ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. Bye bye. మీ సూర్యకుమారి. సర్వే జన సుఖినో భవంతు.